సీరియల్ ముఖ్యమా నేను ముఖ్యమా అని భర్త కోప్పడినందుకు కొడుకుకు పురుగుల మందు తాగించి భార్య సైతం తాగిన ఘటన చర్చనీయాంశంగా మారింది. తెలంగాణ రాష్ట్రంలో మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం కోడిపుంజుల తండాలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఉదయం నుండి పొలం పనులు చేసి వచ్చిన భర్తకు అన్నం పెట్టకుండా సీరియల్ అయిపోయాక పెడతానన్న భార్యపై భర్త కోపడ్డాడు. దీంతో కొడుకుకు పురుగుల మందు తాగించి తన భార్య కూడా తాగినట్లు తెలియజేస్తున్నారు. కొడుకు పరిస్థితి విషమంగా ఉందని సమాచారం. మీడియాకు ఈ సంఘటనకు సంబంధించిన విషయాలను తెలియజేశారు.
నేను నిన్న మైబాద్ పోయి నిన్న పొద్దున మందు కొట్టినాం పొలానికి. ఇద్దరం భార్యాభర్తలు, ఇంకోతను, ఇద్దరు మా బాబాయ్, ముగ్గురు ఐదు ఎకరాలకు మందు కొట్టినాం. మందు కొట్టి మధ్యాహ్నం ఒకటింటికి ఇంటికి వచ్చినాం. మేము ఇద్దరం హాఫ్ హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఇంటికి పోయినాం. ఇంటికి పోయి ఆ చికెన్ మా భార్య పోయి వేయడానికి పోతే, నేను ఆల్రెడీ కూర వండేసిన, కోడిగుడ్డు కూర అవి వండేసిన అని చెప్పేసి అంటే, ఆ సర్లే ఇది ఫ్రిడ్జ్లో పెట్టే, పొద్దున వండేసి ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసాను అంటే సర్లే అని అన్నది. నేను బయట పోయినా, కాలు చేతులు కట్టుకున్నా, ఇంట్లో వచ్చిన. ఇంట్లో వచ్చి అన్నం పెట్టానంటే సీరియల్ నడుస్తుంది, సుత్తిపడని ఆగు పెడతాను అంటే మధ్యాహ్నం వచ్చేసి తిని కొద్దిగా తిని పోయినా పోయినాను. మధ్యాహ్నం వచ్చి ఇప్పుడు మళ్ళీ అన్నం లేదు పెట్టమంటే సీరియల్ అంటున్నావు, సీరియల్ ముఖ్యమా ఇది ముఖ్యమా అని నేను మా భార్యకు ఒక మాట తిట్టిన. తిడితే అది బయటికి పోయింది. బయటికి పోతే నువ్వు బయటికి ఎందుకు పోతావు, బయటికి పోవద్దు, ఏదున్నా నేను కులపతి పెద్ద మనిషిని తండల రా అని చెప్పేసి నేను ఇంట్లో గుంజుకొని వస్తే మళ్ళీ గొడవ అవుతుంది అది అని మా బావ వాళ్ళు మా బావ వాళ్ళ ఇంటికి తీసుకుపోయారు. ఇక ఆడికి పోయినాం, ఇక కామన్గానే ఉన్నది. మళ్ళీ ఇంటికి తీసుకొచ్చిన, ఇంటికి ఉన్నాం, వచ్చినాం, అన్నం గిట్ట తిన్నాం, పడుకున్నాం. పడుకొని పొద్దున్న లేచి తిడుతుంది, ఈ అమ్మ నైట్ అయిపోయింది మళ్ళీ పొద్దున్న ఎందుకు తిడుతున్నావు ఏంది అది అని చెప్పేసి నేను పోయి ఇంటి వెనక పోయి ఆ పత్తి చేను దగ్గర పోయి కూర్చున్నా. కూర్చుంటే ఇక తర్వాత ఇల్లు ఏదో ఏదో గొడవ ఏదో చేసుకుంటారు, ఆ చైర్ సౌండ్ అవి వినిపిస్తుంది, ఆ పిల్లగాళ్ళు కూడా ఏదో అరిచినట్టు వినిపిస్తుంది. నేను వెంటనే ఉరికొచ్చిన. ఉరికి రాగానే పిల్లగానికి తాపిచ్చింది, ఆమె నోట్లో వేసుకున్నది, నోట్లో వేసుకుని ఆమె ఉంచేసింది. ఆ పాపకు మళ్ళీ మందు పోయడానికి పోతే అంతనే నేను అందుకున్నా, ఇక ఆడికి ఖతం వదిలేసి ఇంటికి వచ్చేసిన.